ఫ్రెండ్స్, మనం అయితే ఇప్పుడు Kanchipuram లో ఉన్న శ్రీ కంచి కామాక్షి దేవి అమ్మవారి దేవాలయానికి అయితే రావడం అయితే జరిగింది. అప్పటికి చిదంబరం మొత్తం కూడా టెంపుల్స్ అన్ని కూడా దర్శనాలు అయితే చేసుకోవడం అయితే జరిగింది అండి, 4 టెంపుల్స్. ఆ తర్వాత వచ్చేటప్పటికి కంచి నైట్ అయితే ఎర్లీ మార్నింగ్ అయితే రావడం అయితే జరిగింది. ఇక్కడైతే ఫ్రెష్ అప్ అయ్యి తర్వాత వచ్చేటప్పటికి మనకి అనమాట. ఇప్పుడు మనం కంచి కామాక్షి దేవి అమ్మవారి దేవాలయానికి రావడం అయితే జరిగింది. ఇప్పుడు దర్శనాలన్నీ కూడా పూర్తి చేసుకోవడం అయితే జరిగింది. ప్రతి ఒక్కరు కూడా దర్శనాలన్నీ పూర్తయినాయి. ఇక్కడ నుంచి వచ్చేటప్పటికి మనం శివకంచి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది అనమాట. శివకంచి అలాగే ఇంకొక టెంపుల్ అయితే ఉన్నది, వరదరాజు స్వామివారి టెంపుల్. ఆ టెంపుల్ కూడా మనం క్లియర్గా చూసిన తర్వాత మనం అయితే విష్ణు కంచికి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది అనమాట. అదేవిధంగా ఈ మధ్యలో మనం అయితే టిఫిన్ అయితే చేయించడం అయితే జరిగింది కాబట్టి టిఫిన్ చేసిన తర్వాత అనంతరం విష్ణు కంచి అయితే వెళ్ళడం అయితే జరిగింది. మనకి ఎర్లీ మార్నింగ్ మనకి కనీసం 10ంటికల్లా ఈ దర్శనాలన్నీ కూడా కంప్లీట్ చేసుకుని మనం అయితే తిరుమల వెళ్ళినట్లయితేనే మనకైతే టోకెన్స్ అయితే పోవడం అయితే జరుగుతాయి. అవి కూడా మొత్తం అన్ని క్లియర్గా అయితే చూడడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ వీడియో అక్కడ శివకంచికి వెళ్ళిన తర్వాత చూద్దాం.
కంచి కామాక్షి అమ్మవారి టెంపుల్లో తెల్లవారుజామున చాలా అద్భుతంగా ఉంటుందండి అమ్మవారి దర్శించుకోవడం. అలాగే టెంపుల్లో విద్యుత్ కాంతులతో అలాగే సూర్యోదయం రెండు కూడా చాలా అద్భుతంగా మనకైతే కనిపించడం అయితే జరుగుతుంది అనమాట. కంపల్సరీ ఉదయం పూట అందరూ కూడా దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. Kanchipuram లో కంచి కామాక్షి టెంపుల్లో మాత్రం తెల్లవారుజామున మనకి దర్శనాలు ఉంటాయండి. అలాగే శివకంచిలో కూడా తెల్లవారుజామున మనకైతే 6 కాడి నుంచి అయితే దర్శనాలు అన్నీ అవ్వడం అయితే జరుగుద్ది. కానీ విష్ణు కంచిలో మాత్రం 7:30 దాటిన తర్వాత దర్శనాలన్నీ కూడా అవుతాయండి. అది ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిందిగా కోరుచున్నాం. అలాగే ఈ టెంపుల్ మొత్తం కూడా మధ్యాహ్నం 12 గంటలకల్లా క్లోజ్ అవుతాయండి. మళ్ళీ సాయంత్రం 4 వరకు ఓపెన్ చేయరు. అది ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిందిగా కోరుచున్నాం.
ఓం నమః శివాయ. మనం అయితే ఇప్పుడు ప్రజెంట్ విష్ణు కంచి శివకంచిలో అయితే ఉన్నామండి. మనం అయితే ముందుగా కంచి కామాక్షి అమ్మవారి టెంపుల్కి వెళ్ళి దర్శనాలన్నీ కూడా కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేటప్పటికి శివకంచికి అయితే రావడం అయితే జరిగింది. ఇక్కడి నుంచి మనం అయితే అందరినీ కూడా దర్శనాలన్నీ చేపించిన తర్వాత మళ్ళీ విష్ణు కంచి అయితే తీసుకెళ్లే ముందు టిఫిన్ పెట్టించి ఆ తర్వాత అయితే విష్ణు కంచి అయితే వెళ్ళడం అయితే జరిగింది. ఇక్కడ వచ్చేటప్పటికి టెంపుల్ లోపల రెనోవేషన్ అయితే జరుగుతుంది. అందువల్ల ఏంటంటే స్వామివారిని టెంపుల్ అయితే క్లోజ్ చేశారు. అలాగే చిన్న విగ్రహం అయితే ఆవాహనం చేసి దర్శనాలు అనేవి ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. అది ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిందిగా కోనేరు. అలాగే ఈ టెంపుల్ మొత్తం కూడా చాలా అద్భుతంగా ఉంటుందండి. ఇక్కడ ఈ టెంపుల్లోనే 3500 సంవత్సరాల చరిత్ర
చరిత్ర కలిగిన మామిడి చెట్టు అయితే ఉంటుందండి. ఒకప్పుడైతే ఈ చెట్టుకే 2 రకాల పళ్ళు అయితే కాసేవని చెప్పడం అయితే జరుగుద్ది. అలాగే సంతాన ఫల చెట్టు అని కూడా అనడం అయితే జరుగుతుందండి. అది ప్రతి ఒక్కరు కూడా చూడాలి. మనం ఈ శివకంచి నుంచి విష్ణు కంచి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది.
మనం ఈ Kanchipuram లో విష్ణు కంచిలో అయితే ఉన్నామండి. మనం అయితే ఒకసారి అయితే చూడొచ్చు. ఇక్కడ మండపానికి శిల్పకళతో ఒక అద్భుతం అని చెప్పొచ్చు. అలాగే మనకైతే ఇక్కడ రాతితో వచ్చేటప్పటికి తోరణం అయితే కట్టడం అయితే జరిగింది. గొలుసు ఒకసారి అయితే చూడొచ్చు అనమాట. ఏ రోజు ఆ రోజు ఆ టెక్నాలజీ లేని సమయంలోనే ఇలాంటి అద్భుతాలు అయితే మన శిల్పులు అయితే సృష్టించడం అయితే జరిగింది. అలాగే ఇక్కడ ఉన్న ఆర్కిటెక్చర్ చూసినట్లయితే మనకి చాలా అద్భుతంగా అయితే కనిపించడం అయితే జరుగుతుంది అనమాట. ఎంట్రన్స్ గోపురం చూసుకున్నట్టయితే చిన్న గోపురానికి కూడా మనకైతే ఈ గొలుసులు అయితే కనిపించడం అయితే జరిగింది. అది ప్రతి ఒక్కరు కూడా చూడొచ్చు. అదేవిధంగా మనకి రాజగోపురం నుంచి మొత్తం కూడా కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది. రీమోడివేషన్ అయితే జరగడం అయితే జరుగుతుంది. అది క్లియర్గా అయితే అమ్మవారి మండపం అండి.
చూడొచ్చు.
మనకి ఏ ఫెస్టివల్ జరిగినా ఇక్కడ వచ్చేటప్పటికి ఈ మండపంలోనే స్వామివార్లకి ఇక్కడ పూజలు అయితే నిర్వహించడం అయితే జరుగుద్ది. కళ్యాణాలు కానీ అలాంటివన్నీ కూడా ఈ మండపంలోనే చేయడం అయితే జరుగుతుంది.
సుమారుగా విష్ణు కంచికి వచ్చేటప్పటికి 7 గంటల సమయం అయితే అయిందండి. ఇంకొక హాఫ్ అన్ అవర్లో ఈ టెంపుల్ అయితే తెరవడం అయితే జరుగుతుంది. ఇక్కడ ఈ టెంపుల్లోనే మనకి వెండి బల్లి, బంగారు బల్లి అయితే ఉండడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా దర్శించుకోవాల్సిందిగా కోరుచున్నాను.
ఈ విష్ణు కంచిలో కంపల్సరీ చూడాల్సింది కోనేరు అండి. కోనేరు అయితే ఇక్కడ మనం ముఖ్యంగా చూడాల్సింది బంగారు బల్లి అలాగే వెండి బల్లి అండి. వెళ్ళే మార్గం అనమాట. వెంకటేశ్వర స్వామి వారి దర్శనం చేసుకున్న అనంతరం బంగారు బల్లి అయితే మనం అయితే దర్శనం అయితే చేసుకోవడం అయితే ఉండడం అయితే జరిగింది.
ఎంట్రన్స్
ఈ గోపురం కాడి నుంచి వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకుని అలాగే బంగారు బల్లి వెండి బల్లి దర్శనం చేసుకుని బయటకు అయితే రావడం అయితే జరుగుతుంది. ఇక్కడ వచ్చేటప్పటికి అమ్మవారి టెంపుల్ కూడా ఉన్నది. ప్రతి ఒక్కరు దర్శనం అయితే చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే Kanchipuram లో విష్ణు కంచి, శివకంచి, కంచి కామాక్షి దేవి అమ్మవార్ల దర్శనాలన్నీ అయిన తర్వాత మనం మధ్యాహ్నం అయితే భోజనాలు అయితే పెట్టడం అయితే జరిగింది అనమాట. ఈ రోజు స్పెషల్ ఏంటన్నది మొత్తం కూడా చూపించడం అయితే జరిగింది. క్యాబేజీ కర్రీ, అరటికాయ కూర, రైసు, సాంబారు, పచ్చడి, వాటర్ బాటిల్ ఇదిగోండి మొత్తం కూడా ఈరోజు స్పెషల్స్ అయితే ఇవేనండి. ఇక ఇప్పుడైతే సాయంత్రానికి మనం అయితే తిరుమల కొండపైకి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. మన యాత్రికులు 70 మంది అయితే భోజనాలు అయితే చేయడం అయితే జరుగుతుంది. Kanchipuram లో మాత్రం జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్లో అయితే టెంపుల్స్ దర్శనాలన్నీ కూడా క్లియర్గా అయితే కంప్లీట్ అయితే చేసుకోవడం అయితే జరిగింది. చిత్తూరు అలాగే తిరుమల వెళ్ళే దారిలో అయితే, తిరుపతి వెళ్ళే దారిలో అయితే ఇక్కడ టెంపుల్ అయితే ఉన్నదండి. ఈ టెంపుల్ కాడ అయితే ఆపడం అయితే జరిగిందనమాట. మన రెండు బస్సులు అయితే చూడొచ్చు. ఒకటి ఏసీ చాలా అద్భుతంగా అయితే ఉన్నాయండి. ఎవరో నిలబెట్టినట్టుగా ఉన్నాయి, ఒకసారి చూడొచ్చు.
అక్కడ భోజనాలు అన్నీ చేసి సుమారుగా మనం అయితే బయలుదేరి ఒక అరగంట గంట అయిందండి. మనం అయితే తిరుమల అంటే తిరుపతి అయితే రావడం అయితే జరిగిందనమాట. ఇప్పుడు ఇక్కడ నుంచి వచ్చేటప్పటికి బాలాజీ బస్ స్టాండ్ తిరుమల అలిపిరి మెట్ల దగ్గరికి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. ఇప్పుడు గరుడు వారధి అయితే చూపించడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరూ చూసి ఒక లైక్ చేసి కామెంట్ చేయాల్సిందిగా కోరుతున్నాను, ప్లీజ్ అండి. ఎందుకంటే లాంగ్ వీడియోస్ వైరల్ అవ్వట్లేదు. కంపల్సరీ మీరు అందరూ కూడా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకోవడం అయితే జరుగుతుంది. మనకి సర్కిల్ అయితే రావడం అయితే జరిగింది కదా. సర్కిల్ కాడి నుంచి చూసినట్టయితే మనకి గరుడ వారధి అని మనకైతే అక్కడ క్లియర్ గా పేర్లు రాయడం అయితే జరిగింది. ఒకసారి చూడొచ్చు, గరుడ వారధి. ఓకేనండి. ఇప్పుడు మనం ఈ గరుడ వారధి అయితే ఎక్కడం అయితే జరుగుతుంది. ఈ గరుడ వారధి కట్టిన తర్వాత చాలా ట్రాఫిక్ అయితే క్లియరెన్స్ అయితే ఉన్నదండి. ఒకప్పుడు 2-3 గంటలు పట్టే ట్రాఫిక్ టైము ఇప్పుడు ప్రజెంట్ ఒక హాఫ్ అన్ అవర్ లో బాలాజీ బస్ స్టాండ్ కి అయితే వెళ్ళిపోవడం అయితే జరుగుతుంది. నైట్ పూట అందాలు కూడా చాలా అద్భుతంగా అయితే ఉండడం అయితే
7:30 అయింది అనమాట. ప్రజెంట్ అయితే ఫ్లోటింగ్ చూడండి, కటకటాల్లో కూడా కనీసం రూమ్స్లో కూడా వెళ్ళలేదు, ఇంత ఫ్లోటింగ్ అయితే ఉండడం అయితే జరిగింది. మన నెక్స్ట్ వీడియో వచ్చేటప్పటికి తిరుమల తిరుపతి దేవస్థానం, అలాగే వెంగమాంబ అన్నదాన సత్రం, ఇక్కడ భోజనాలు అన్నీ కూడా మీకు అన్నీ కూడా క్లియర్గా అయితే చూపించడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో కూడా పూర్తిగా చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకున్నా. అలాగే మన ఛానల్ని మాత్రం ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీ అందరి సపోర్ట్ ఉంటుందని మనస్ఫూర్తిగా అయితే కోరుకోవడం అయితే జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.